అవసరం లేదు. సరే సరే.
తెలియదా? అమ్మ అంత భయమా? నమస్తే అమ్మ. సుఖాంతమే మీతోటే బయటపడ్డాడు, లేకపోతే ఏమవును. సరే
పెట్టినట్టు.
మరి అది
ఇక్కడ సార్ అందరు ఉన్నారు, ఉంటారు. పోరా, ఉన్నాడు, నేను పట్టుకుంటా. నేను దగ్గర ఆటో
ఆటో
మోటార్ ఆన్ చేసి
మీకేమే ఇంట్లో లేను శేఖర్ ఇప్పుడు ఫోన్ చేస్తాను. లంచ్.
I M A Jagtial శాఖ ఆధ్వర్యంలో ఇవాళ అవో గావ్ చలో అని చెప్పి ఒక ప్రతిష్టాత్మకమైన కార్యక్రమం దేశవ్యాప్తంగా కూడా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఏవైతే వివిధ లోకల్ బ్రాంచెస్ ఉంటాయో అట్లా దాదాపు పద్నాలుగు వందల లోకల్ బ్రాంచ్లో వాళ్ళు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేసుకొని ఈ విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అడాప్ట్ చేసుకున్నటువంటి గ్రామాలలో మొన్న మేము నిర్వహించినటువంటి వైద్య సదస్సులో మా గౌరవ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు ఆ రోజు సభాపూర్వకంగా ఇట్లా మేము అంతర్గామ్ని అడాప్ట్ చేసుకొని ఇక్కడ ఒక సంవత్సరం పొడవునా కూడా వివిధ రకాలైనటువంటి అంటే అవేర్నెస్ తీసు హెల్త్ అవేర్నెస్ తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలని చేస్తామని చెప్పేసి వీరు సభాపూర్వకంగా అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటి కార్యక్రమం ఇవాళ ఇక్కడ నిర్వహించినాము. దాదాపు పది విభాగాల నుండి ఇందాక వీరు చెప్పినట్టు అన్ని విభాగాలు దాదాపు ఒక ఇరవై రెండు మంది వైద్యులు వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. అదేవిధంగా జిల్లా వైద్య శాఖ వారు కూడా ఇక్కడ మాతో పాటు వారు కూడా వచ్చి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే హెచ్ఐవి, హెచ్బిఎస్ఏజీ స్క్రీనింగ్ కూడా వారు చేయడం జరిగింది. ఇక వచ్చిన అందరికీ ఏదైతే డయాబెటీస్ కావచ్చు, హైపర్ టెన్షన్ స్క్రీనింగ్, అదేవిధంగా కంటి పరీక్షలు, చెవి ముక్కు గొంతుకు సంబంధించి అన్నీ కూడా చేయడం జరిగింది. మన అంతర్గా ముద్దుబిడ్డ గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు కూడా వాళ్ళ ఆసుపత్రి నుండి సిబ్బందిని తీసుకురావడం జరిగింది.
ఎవరెవరికైతే కెటరాక్ట్ సర్జరీస్ ఇప్పుడు డిటెక్ట్ అయి ఉన్నాయో మరి ప్రతి నెలలో రెండు మూడు సార్లు ఏదైతే చేస్తున్నారో అదేవిధంగా ఈ శిబిరంకి వచ్చిన వాళ్ళకి కూడా వారు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని సర్జరీస్ కూడా ఐడెంటిఫై అవ్వడం జరిగింది. దానికి కూడా మరి ఏ విధంగా ముందుకెళ్ళి కొంత ఉచితంగా చేసే విధంగా మేమందరం కూడా అనుకో సహకరించినటువంటి ముందు నుండి కూడా ఏదైతే ఐఎంఏ చేసేటువంటి ప్రతి కార్యక్రమానికి మరి ప్రోత్సాహం అందిస్తున్నటువంటి మన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు ఈ కార్యక్రమానికి కూడా మాకు మొదటి నుండి కూడా మరి గ్రామంలో ఉన్నటువంటి తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా మాకు సహకరించిర్రు. వచ్చినటువంటి వివిధ హాస్పిటల్ నుండి వచ్చినటువంటి సిబ్బంది కూడా ఉదయం తొమ్మిదింటి నుండే ఎనిమిదింటికే వచ్చిర్రు. వచ్చి మొత్తం అంతా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. కాబట్టి దీనికి సహకరించినటువంటి అందరికి కూడా ఐఎంఏ శాఖ తరఫున పేరు పేరున మేము ధన్యవాదాలు. సార్.
అంతర్గాం గ్రామంలో ఈరోజు జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రాథమిక పాఠశాలలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి వచ్చి నిర్వహించిన మా ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ హేమంత్ గారు, కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి గారు, వారికి సహకరించిన జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సంబంధించిన వైద్యులందరికీ, అదేవిధంగా ప్రభుత్వ పరంగా కూడా మరి డిప్యూటీ ఎంఎల్హెచ్ఓ డిఎంఎల్హెచ్ఓ గారు కావచ్చు, వారి డిప్యూటీ ఎంఎల్హెచ్ఓ గారు, మిగతా డాక్టర్స్, ఏఎన్ఎంలు, స్టాఫ్ నర్సులు, మా ఆశమ్మలు, అంగన్వాడీ టీచర్లు, మహిళా సంఘ నాయకులు, వారితో పాటుగా ఈ వైద్య శిబిరం విజయవంతం అయ్యే విధంగా అన్ని విధాలా సహకరించిన ఈ అంతర్గాం గ్రామానికి చెందిన మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, వివిధ కుల సంఘాల పెద్దలు, నాయకులు, పక్క నుంచి వచ్చిన వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ ఇలా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా సహకరించిన అందరికి కూడా నేను ఒక అంతర్గాం గ్రామస్తునిగా, అదేవిధంగా శాసనసభ్యునిగా, సీనియర్ డాక్టర్గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఆవో గావో చలే అనే కార్యక్రమంలో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జగిత్యాల శాఖ వారు అంతర్గాం విలేజ్లో ఈరోజు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు విచ్చేశారు. సో స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ మరియు ఈ వైద్య శిబిరంలో భాగంగా ఇక్కడ ప్రతి ఒక్కరికి మేము B P checkup and viral screening and blood sugar టెస్ట్లు ఇవన్నీ పరి ఈసీజీ ఇవన్నీ ఉచితంగా చేయడం జరిగింది. మరి అన్ని విభాగాలకు చెందిన డాక్టర్లు general surgery, general medicine, gynaecology, E N T, ophthal, dermatology ప్రతి ఒక్క విభాగానికి చెందిన డాక్టర్లందరూ ఈరోజు జగిత్యాల నుండి విచ్చేశారు. దాదాపు మూడు వందల మందిని ఇక్కడ పరీక్షించి వారికి ఉచితంగా మందులు కూడా సరఫరా చేయడం జరిగింది. ఈ ఆవో గావో చలో కార్యక్రమంలో భాగంగా ఈ అంతర్గం విలేజ్ని ఐఎంఏ జగిత్యాల అడాప్ట్ చేసుకున్నది. సో దీనిలో భాగంగా మేము ఈ అంతర్గంలో రకరకాల కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పటి నుండి ఈవెన్ స్కూల్లో కూడా దీని యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మరియు నెక్స్ట్ ప్రతి ఒక్క స్పెషాలిటీ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇట్టి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపు.
వారు ఒక గ్రామంలో తీసుకుని సర్జికల్ సంబంధించిన సర్జరీలు మా కంటిలాగా అన్నీ చేయలేరు, కానీ వీలైనన్ని కొంత చేస్తే అట్లనే మా ఫిజిషియన్ గారు కావచ్చు, ఇంకా పిల్లల డాక్టర్లు, డెంటిస్టులు కొందరు వచ్చి ఇక్కడ ఉన్నారు. మా మిత్రుడు మా డెంటిస్ట్ రాజశేఖర్ ఉన్నాడు. ఒక గ్రామాన్ని దత్తత చేసుకుని ఆ ఊర్లో ఉన్న పనుల సంబంధాలు కొంతవరకు మేజర్ ఆపరేషన్లు కాకపోయినా ఫిల్లింగ్ కానీ లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానీ కొంతవరకు చేస్తే మనకు సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఆ ఒక్క గ్రామం వాళ్ళు ఎలా వంద గ్రామాలలో చెప్తారు. ఎందుకంటే మనం ఇప్పుడు అంతర్గా నేను గ్రామస్తుని, నేను ఇవాళ డాక్ ఎమ్మెల్యేగా పక్కన పెడితే ఒక డాక్టర్గా కూడా ఉన్నత శిఖరాలు అందుకోవడానికి మా గ్రామస్తులు వెన్నంటి ఉండి నా కోసం ఒక ప్రచారంలాగా చేశారు. మా ఊరు డాక్టర్ సాబు, మా ఊరు బిడ్డ, మంచి డాక్టర్, మీరు అడిగి పోరు అని చెప్తారు. అంటే మనం మన వాళ్ళకు కొంత సేవ చేసుకుంటే అంతకు పదంతలు మనకు రిటర్న్ వస్తుందని చెప్తా ఉన్నా. ప్రతి దాంట్లో మనకు రాకపోవచ్చు. ఉదాహరణ, నిన్న మేము మా ఆసుపత్రిలో పదిహేడు మందికి ఆపరేషన్ చేసాం. అందులో ఒకళ్ళు రాఘవపట్నంకి వచ్చారు, వడ్రలు. నిన్న ఆపరేషన్ చేసేటప్పుడు చెప్తున్నాడు, నాకు మా ఊర్లో మన అంతరంగంలో వడ్రోళ్ళు బంధువులు ఉంటారు. ఇంకోళ్ళు ఎవరో వచ్చారు జగసారికి, మన సంబంధం లేదు, ఎట్లా వచ్చిందో నాకు తెలియదు, మొత్తానికి ఎవరో తీసుకొచ్చారు చేసేస్తాం. ఇంకొకళ్ళు మంచిర్యాల నుంచి చేసిన వాటిలో మిగతా వాళ్ళు కొద్ది దగ్గర వాళ్ళే ఉన్నారు. అంటే ఎక్కడ జగసారు, ఎక్కడ మంచిర్యాల, రాఘవపట్నం అంటే మన పక్కన. అంటే ఈ రకంగా మనం చేసినప్పుడు కొంత డబ్బున్న వాళ్ళు వస్తుంటారు, రాని వాళ్ళు వస్తుంటారు. నేను మా డాక్టర్లను కోరుతూ, మరి సమాజంలో మనకంటూ మంచి గుర్తింపు ఉంది, గౌరవం ఉంది. అటువంటి సందర్భంలో ఒక విలువైన సమయాన్ని, మరి ఆదివారం ఒకటే రోజు మనకి జనరల్గా కొంత సమయం దొరుకుతుంది. అలాంటి ఆదివారం కొంత సమాజం పట్ల మన సేవాభావం తగ్గుతున్నదనే భావన ప్రజల లోపల వస్తున్నది. అందుకోసం మన జగిత్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక రోల్ మోడల్గా ఉండాలని ఒక చిన్న సూచన చేసిన అని చెప్పి కూడా నేను చేసిన సూచన డాక్టర్లు కూడా అన్యదా భావించద్దు. దీన్ని కొంతమంది అయినా పాజిటివ్గా తీసుకుంటే బాగుంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. లేకుంటే భిన్నంగా అయినా పర్వాలేదు, మొత్తానికి మనం చేసే దాంట్లో ఒక పది శాతం అన్న పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా మనం చేసి ఇవాళ ఆన్ రికార్డు కూడా పెట్టుకోవాలి, ఆ డాటా కూడా మెయింటైన్ చేయాలి. నేను ఇవాళ చెప్తా ఉన్నా, ఇదంతా మీడియాలో వచ్చినా పర్వాలేదు, తప్పకుండా చెప్పాలి. నేను వచ్చిన ఫ్రీగా చూసిన ప్రతి పేషెంట్ పేరు, ఫోన్ నెంబర్ రాసుకుంటాను. నేను ఎందుకంటే ఎవడో ఏదో మాట్లాడుతూ ఉంటారు, ఎందుకంటే వీడి అబ్బా వీడికి ఏదో వస్తుంది వెనకకెళ్ళి అందుకే ఇది చేస్తున్నాడని మాట్లాడే రకం ఉంటుంది. అంటే అవసరం మాట్లాడుకోరా పోయి వాడికి ఫోన్ చేసి అని. ఆ రకంగా నేను మా ఆప్టికల్ షాప్, మెడికల్ షాప్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. ఎవరికైతే ఫ్రీ చూస్తాం, ఇంకా అద్దాలలో బయట వాటికంటే పది రూపాయలు తక్కువ వేయాలి, లేకపోతే ఫ్రీగా చూసి సారు అద్దాలలో ఐదు వందలు ఎక్కువ దొబ్బినట్టు. ఈ రకంగా మనం కొంత పారదర్శకంగా కూడా కనబడే విధంగా చేసినట్టయితే తప్పకుండా ప్రజలలో మన గుర్తింపు వస్తుంది.